హలో బడీస్, ఎక్కడున్నాం అనుకుంటున్నారు? ఈ పూలు కట్టే ఈ మాలలు చూసారు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అన్నది చెప్తాను. అది కదు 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 ఏఎస్ బాబు షాకి వెళ్ళాం. ఎప్పుడు ఏ టైంలో షాపింగ్కి వెళ్ళి ఎప్పుడు ఇంటికి వస్తున్నాం, అదేనండి మేము తీసుకున్న హోటల్ రూమ్కి వస్తున్నాం అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయ్యాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అంటే అసలు చూసారా ఇన్ని చీరలు సెలెక్ట్ చేసుకున్నానా, నాకు పిచ్చ పిచ్చగా నచ్చినాయండి శారీస్. కలర్స్ కూడా భలే ఉన్నాయి. అంతే, వాళ్ళు ఏ మాత్రం విసుక్కోకుండా చక్కగా నాకు ఈ శారీస్ చూపించటమే కాదు, ఇదిగో ఇట్లా నాకు చిన్న వీడియో తీసుకుంటానంట బాబు తమ్ముడు అని అంటే ఎంత చక్కగా హెల్ప్ చేశారు చూసారా? చూడలేదు కదా, నేను ఇంకా వీడియో కంటిన్యూ చేస్తేనే కదా, అంటే మీరు ఇంకా అలా స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటేనే మీకు నేను ఎన్ని శారీస్ కొన్నాను కాదు కాదు మేము ఎన్ని చీరలు కొన్నాము అన్నది తెలుస్తుంది. ఆల్రెడీ పెద్ద పెద్ద వీడియోస్ అప్లోడ్ చేసేసానండి. సరే దాని గురించి తర్వాత చెప్తాను ఆ వీడియోల గురించి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చీరలు చూసారా? 1 2 3 4 5 6 7 8 నా ఒంటి మీద ఉన్న ఇంకొక చీర ఆల్రెడీ నచ్చక ఇంకో శారీ పక్కన పెట్టాను. అంటే ఏంటంటే ఇది ఆల్రెడీ ఈ శారీ నాకు ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. అలానే ఈ బ్లూ కూడా చాలా బాగుంది, ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్లో నాకు శారీ ఉంది. ఏం చేద్దామప్పా, తీసుకుందామా వద్దా అని ఊగిసలాట. ఈ కాంబినేషన్లో ఇక్కడ కలర్స్లో కొన్ని అయితే ఓల్డ్ కలర్స్ అండి, ఓల్డ్ is gold అంటారు చూసారా, సూపర్గా సూపర్గా ఉన్నాయి శారీస్. అలానే కాస్ట్ ఎంత ఏంటి అన్నది చెప్తా. ఇక్కడ ఈ కౌంటర్లో కొన్ని కొన్ని కౌంటర్స్లో 3000లో చూపించారు, 4000లో చూపించారు, 8000లో చూపించారు, 10,000లో చూపించారు. అలానే మేమైతే కొన్ని శారీస్ మిక్స్డ్లో అంటే 3000 నుంచి 8000 10,000 మధ్యలో బోల్డ్ అన్ని శారీస్. ఎందుకంటే ఈ శారీస్ ఇలా సెలెక్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాం. మరి ఎన్ని చీరలు ఎంత బాగున్నాయి పెట్టుబడి చీరలు, ఎన్ని ఎన్ని రకాల చీరలు షాపింగ్ చేసాము, ఇంతకీ ఏ ఊరు వెళ్ళాము అని మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఎందుకంటే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్లో నా వీడియో చూసే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తా. చూసారా ఎన్ని చీరలు తీసుకున్నాను, 1 2 3 4 5 6 7 8 9 10 చీరల పైనే సెలెక్ట్ చేశాను. ఆ పక్కనున్న చీరలు కొంచెం కాస్ట్ ఎక్కువ. అదేంటో కానీ నేను తీసుకున్న శారీసే చాలా మందికి నచ్చి మళ్ళీ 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 మేడం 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 ఇది ఈ శారీ ఉంటే మేము తీసుకుంటాం మేడం, మీరు వద్దకపోతే అని అడగటం మొదలు పెట్టేస్తున్నారు. రామ రామ, మనం సెలెక్ట్ చేసుకున్నది ఎప్పుడైనా పక్కన వాళ్ళకి ఇస్తామా? అదేంటో చాలా వాటికి పొరిగింటి పుల్లకూర రుచి అన్నట్టుగా మనం చేసిన వంటను మర్చిపోతారు. కానీ ఇదిగో ఈ శారీస్ని 3500 చూసారు కదా, ఈ శారీస్ని వీటి రేట్ అడుగుతూ ఈ శారీ బాగుంది ఆ శారీ బాగుంది అని వాళ్ళు అలా మేడం మీరు తీసుకున్నారా మీరు అని అడుగుతూ ఉంటే తీసుకున్నానండి అని నేను చెప్పడం చూసారు కదా. కొన్ని కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూస్తేనే బాగుంటాయి. అలా బిల్లు వేయించేసుకున్నామా, ప్రకాష్లో షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ షాప్కి వెళ్తున్నాం మళ్ళీ అన్నది చెప్తా.
బిల్లు వేయించుకున్నాం, డబ్బులు కట్టేసాం, బయటకు వచ్చేస్తున్నాం. అయితే ఏం చేసామో తెలుసా, ఈ లగేజ్ మేము తీసుకెళ్లకుండా మళ్ళీ ఇక్కడే పెట్టాం. ఎందుకంటే ఇవన్నీ మోసుకుంటూ వెళ్ళటానికి చాలా కష్టం కాబట్టి అలా దారిలో వెళ్తూ ఇదిగో ఈ అమ్మాయి చూసారా, చక్కగా పూల మాల కట్టుతూ ఉంది. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 5, 5:30 ఆ టైం అప్పుడండి. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఏఎస్ బాబుషాకి వచ్చాం. ఇక్కడ ఎందుకంటే పెద్ద పెద్ద శారీస్ అంటే కాస్ట్లీ శారీస్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాం, తీసుకున్నాం, అయిపోయింది. రూమ్ లోకి తీసుకెళ్ళి పెట్టేసేసుకున్నాం. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఇక్కడికి వచ్చి రెండు షాపులు మళ్ళీ ఇంకొకసారి బాబు షాప్కి వచ్చాం, ప్రకాష్కి వచ్చాం, కందస్వామి షాప్కి కూడా వెళ్ళాం. ఆల్రెడీ లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేశాను. పచ్చియా పాస్ ఆ షాప్కి కూడా వెళ్ళొచ్చామండి. అక్కడ కొన్ని శారీస్ చూసాం కానీ ఓకే ఓకే ఎవరి టేస్ట్ వాళ్ళది అని అంటాను చూసాం. అలా ఇప్పుడు ఈ శారీ చూసారా, ఎంత అనుకుంటున్నారు కాస్ట్ చెప్పనా? శారీ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, సిల్వర్ షేడ్ వచ్చింది. మొత్తం 8,000 రూపాయలండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అలా ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ తక్కువ తక్కువ తక్కువలో చీరలు ఎప్పుడైనా సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్లకి లేదు షాపింగ్కి వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి ఉంటుంది అనని చిన్న చిన్న చీరలు ఎంత అండి, 1500, 2000, 3000 లోపు అలా అడిగాం చీరలు. ఇప్పుడు ఈ చీరలను ఒకసారి గమనించండి. పెద్ద బార్డర్, ఎందుకంటే మోకాళ్ళకి పైదాకా బార్డర్ వచ్చినట్టుగా ఉంది. ఆ పైనంతా ప్లేనే. శారీ ఎంత చాలా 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 తక్కువ అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం కొన్ని బాగున్నాయండి. చూస్తే బా మనం తీసుకుంటే బాగుంటుంది, మనం కట్టుకుంటే భలే ఉంటామే అని. ఒక్కోసారి మనం చిన్న చిన్న చీరలు కూడా ఊహించుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంత హైలైట్ అవుతుంది చెప్పండి, బాగుంటాయి కదా. అలా మళ్ళీ మళ్ళీ ఈ మోడల్ కావాలి, ఆ మోడల్ కావాలని అడుగుతూ మళ్ళీ రిపీట్గా 2 సార్లు ఈ షాప్ కంటే ఈ ప్రకాష్కి వచ్చాం, బాబు షాప్కి వచ్చాం. ఇంకొక రోజు ఉందండి మాకు చాయిస్. ఆ రోజు ఏమేమి షాప్ చేస్తాము, ఎక్కడికి వెళ్తాము, ఏంటి అన్నది మళ్ళీ ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మరి 2 రోజులు పెద్ద పెద్ద వీడియోలు మీతో షేర్ చేసుకున్నాను కదా, మరి అంత పెద్ద పెద్ద వీడియోలు చూడాలంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. అందుకని ఈసారి చాలా సింపుల్గా క్లుప్తంగా ఒక చిన్న వీడియో ఇదిగో ఇలా షేర్ చేయాలనిపించింది, చక్కగా షేర్ చేసుకుంటున్నాను. ఎన్ని చీరలు, ఎన్ని మోడల్స్, ఎన్ని కలర్స్ చూడండి. మనం షాప్కి వెళ్తే టైమే తెలియదు. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పేశానే, మనం వెళ్ళిన బట్టల కొట్టుకి వెళ్ళిన షాపుల్లో ఎక్కడైనా కిటికీ అస్సలు ఉండదు, గమనించారా? అలారం కూడా పెట్టరు. ఈ రెండు మనం చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అంటే వెంటిలేషన్ వస్తుందంటే బోల్డ్ అంత టైం అయిందే అని చెప్పి బయటకు వచ్చేస్తాం. అలానే అలారం ఉందనుకోండి, అలారం కూడా అంతే, టైం తెలిసిపోతుంది కదా, మన వల్ల కాదు అనుకోండి. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 8:30 టైం అయిందండి. రాత్రి 8:30కి పట్టపగల్లా కనిపిస్తున్న ఈ రోడ్డు ఎంతమంది అందరూ షాపులోకి వచ్చి షాపింగ్ అయిపోయి ఇదిగో ఇలా ఇంటికి వెళ్తున్న వాళ్ళు, రూములకి వెళ్తున్న వాళ్ళు ఇలా.